హాయ్ అండి, నమస్తే. సావిత్రి గారు అండి. సావిత్రి గారు ఎవరంటే, మేము తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు మా గ్రూప్లో ఒక నెంబర్ అండి ఆ మేడం. అయితే ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళో అన్ని దేవుడి దగ్గర అన్నీ చూసుకుంటూ ఉంటారండి. మేము మొన్న గోదాదేవి సారే ఫంక్షన్ వీడియో పెట్టానండి నేను. దాంట్లో మమ్మల్ని అందరినీ ముందుండి సారే మాతో పెట్టించిన సావిత్రి గారండి. సావిత్రి గారు భక్తి కార్యక్రమాలు బాగా చేస్తారండి, అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఈ మధ్య గానుగాపురం వెళ్ళారండి, సచ్చిదానంద ఆశ్రమానికి, దత్త దేవాలయానికి. చాలా బాగుంది. ఆ వీడియో మీ గురించి నేను పెడుతున్నానండి, మీరు కూడా చూడండి. గానుగాపురమే కాకుండా ఇంకా కొన్ని క్షేత్రాలు కూడా వెళ్ళారండి సావిత్రి గారు. అవి కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ నాకు పంపారు పెట్టడానికి. మీరు అందరూ చూస్తారు, ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని. సావిత్రి గారు ఏంటంటే కొన్ని ఫొటోస్ మాత్రమే తీశారండి, ఎక్కువ వీడియోస్ తీయలేకపోయారు. అందుకని నేను ఈ కొన్ని మాత్రం మీకు పెడుతున్నాను, మీరు కూడా చూస్తారని. గంగాపూరు, బీదరు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి, లోపల వాటర్లోంచి వెళ్ళాలి, అది కూడా ఉంది. చాలా ఉన్నాయండి. రేచింతల్లో సిద్ధి వినాయక స్వామి టెంపుల్కి వెళ్ళారు. రేచింతల్లో సిద్ధి వినాయకుడు స్వయంభుగా వెలిసిన దేవాలయం అటండి, ఇది కూడా చాలా బాగుంటుందంట. తర్వాత ఝరాసంగం కేత సంగమేశ్వర దేవాలయం కూడా ఉందండి, అక్కడికి కూడా వెళ్ళారు. వీళ్ళు మేడి చెట్టు ప్రదక్షిణలు చేశారు, చాలా బాగున్నాయి. సరయూ నదిలో దీపాలు వదిలేరండి, అది కూడా బా చాలా బాగా అనిపించింది, చాలా బాగున్నది, మీరు కూడా చూడండి.
శ్రీ దత్త గురు దత్త శ్రీ
శ్రీ దత్త శ్రీ గురు దత్త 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 శ్రీ దత్త శ్రీ గురు దత్త.
ఇది రేచింతల ఈశ్వర నిలయము, న్యాల్కల్ జిల్లా, సంగారెడ్డి గ్రామం. మేము ఈరోజు అందరం వెళ్ళాము.
ఇది టెంపుల్ ఇక్కడ ఉన్నది కదా, కనబడుతుంది. కాళ్ళు కడుగు, కాళ్ళు ఇక్కడ కడుక్కుంటారు. అదే ఫోటో అంటే అదే అందరు పోతారు.
ఆ, దిగుదాం ఆగండి మరి.
ఏమండి?
త్రీ గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో నరసింహస్వామికి జై.